నమస్తే, channel9 face to ఫేస్కి స్వాగతం. ఈనాటి టీడీపీ అభ్యర్థి కావలి నుంచి పోటీ చేస్తున్న దగ్గుమాటి కృష్ణారెడ్డి అలియాస్ కావ్య కృష్ణారెడ్డితో మనం ఉన్నాం. కావ్య కృష్ణారెడ్డి ఎన్నికల వ్యూహాలపై మనం ఒకసారి తెలుసుకున్నాం. నమస్తే సార్.
నమస్కారాలండి.
చెప్పండి సార్, ఏం సార్ మీ ఎన్నికల వ్యూహాలు, ఎలా ఎన్నికల్లో పోటీ చేయబోతున్నారు, ఏమేమి వ్యూహాలతో పోతున్నారు?
ముఖ్యంగా కావలి నియోజకవర్గం కార్యకర్తల అభిష్టానం మేరకు, కావలి కార్యకర్తల ఆలోచనల మేరకు అందరం కూడా కలిసి కావలిని ప్రశాంతమైన వాతావరణంలో తీసుకురావాల్సినటువంటి బాధ్యత ఉంది. కాబట్టి కావలి ఇప్పటికే బాగా నలిగిపోయి ప్రజలు చాలా భయాందోళనలకు గురై, ప్రజల ఆక్రమణలకు గురై ఈరోజు ఉన్నారు. కాబట్టి మేము అందరం కూడా ప్రజలకు అండగా నిలవాలనేటువంటి ఒక ఆలోచనతో కార్యకర్తలు, లీడర్లు, నాయకులు అందరం కూడా అనుకుని తెలుగుదేశం పార్టీ గెలిస్తే తప్ప ఈ ప్రాంత ప్రజలకు మనం న్యాయం చేయలేమన్న ఆలోచనతో సంఘటితంగా ఈరోజు కార్యకర్తలు కష్టపడుతున్నారు. తప్పకుండా ఈ ఎలక్షన్లో మంచి మెజార్టీతో తెలుగుదేశం అభ్యర్థిగా నన్ను గెలిపించడానికి అందరూ సిద్ధంగా ఉన్నారు.
ప్రశాంత్ అంటే ఇప్పటివరకు కావల్లో ప్రశాంతత లేదని మీరు భావిస్తున్నారా?
100కి 100 రూపాయలు ప్రశాంతత లేదండి. ఇంట్లో నుంచి పిల్లవాడు బయటకు వస్తే మళ్ళీ ఇంటికి చేరతాడో లేదని భయం తల్లిదండ్రుల్లో ఉంది. పిల్లలు ఎక్కడ దురలవాట్లకి లోనవుతారన్నటువంటి భయం ప్రజల్లో ఉంది. ఎందుకంటే కావల్లో శాంతి భద్రతలు విపరీతంగా లోపించాయి. అంటే ఒక పోలీస్ స్టేషన్కి పోతే న్యాయం జరుగుతుంది అనే భావన ప్రజల్లో లేదు. రెవెన్యూ ఆఫీసులకు పోతే మన పొలాలు ఎవరి పేరు మీద అడంగలు మారుద్దో అనే భయంతో ప్రజలు ఉన్నారు. ఎమ్మెల్యే గారు ఎదురు పడితే, ఎమ్మెల్యేకి మనం గుర్తిస్తే, మన ఆస్తి స్థితిగతులు తెలుసుకుంటే ఎక్కడ ఆస్తులు పోతాయని ఎమ్మెల్యేకి ఎదురు పడకుండా పక్కకు పోయేటువంటి పరిస్థితి ఈరోజు కావల్లో ఉంది.
అంటే ఎమ్మెల్యేకి ఎదురు పడితే ఆస్తులు పోగొట్టుకున్న వాళ్ళు ఎవరు ఉన్నారు? ఉదాహరణలు ఎవరున్నాయి మీ దగ్గర?
అన్నీ ఉంటాయి, కావాలో చెప్పుకునే పరిస్థితులు లేదు. అవన్నీ మా దగ్గర చెప్పుకుంటున్నారు వాళ్ళ బాధలు చెప్పుకుంటున్నారు. ఎన్ని పొలాలకు అడంగలు మార్చారు, ఎన్ని పొలాలకు డిజిటల్ సిగ్నేచర్లు తీపిచ్చేశారు, ఎన్ని పేద బడుగు బలహీన వర్గాల అసైన్మెంట్ భూములు ఎన్ని భూములు లాక్కున్నారు, ఎన్ని పంట కాలువలు బూట్ చేశారు. అలాంటి జరగలేదా చెప్పండి. ఇక్కడ ఏదో ఒక మంచి పని జరిగిందా చెప్పండి, జరగని ఏందో చెప్పండి. గంజాయి కావల్లో విచ్చలవిడిగా లేదా చెప్పండి. ఆత్మపరిశీలన చేసుకోమని చెప్పండి ఎమ్మెల్యేని. కావల్లో గంజాయి పోలీసుల్ని చెప్పమనండి, నిజంగా గంజాయి కావల్లో లేదా అని. కావల్లో ఒక పక్క గంజాయి నడుస్తుంది, మార్గద్రవ్యాలు నడుస్తున్నాయి. ఈరోజు భూములు యథేచ్ఛగా దోచుకుంటున్నారు, గ్రావెల్ మొత్తాన్ని ఎత్తుకుంటున్నారు. అన్నీ జరుగుతుంటే ప్రజలు వీళ్ళు వ్యతిరేకత వచ్చిందని ఆ బురద నాకు కూడా అంటాను, నన్ను కూడా దొంగ దొంగ అని నా మీద అరుస్తున్నారు. అసలు ఎందుకు ఈ పరిస్థితి ఎందుకు వచ్చింది? వాళ్ళ అభద్రతా భావన వచ్చింది. వాళ్ళు చేసిన తప్పులు, వాళ్ళ ఆత్మ అనేది ఒకటి ఉంటుంది. ఆత్మ పరిశీలనలో వాళ్ళు చేసిన తప్పులన్నీ వాళ్ళకి తెలుసు. చెరువుల్లో నిజంగా ఏ ఒక్క చెరువు సందర్శించినా గుంటలు లేవా? ఈ గుంటలకి మట్టి ఎత్తిన దానికి, పిట్స్ కట్ చేసిన దానికి మైనింగ్ డిపార్ట్మెంట్కి డబ్బు కట్టారా? లేదా ఇరిగేషన్ పర్మిషన్లు ఉన్నాయా? రెవెన్యూ పర్మిషన్లు ఉన్నాయా? లేదంటే ప్రభుత్వములు ఖాళీగా ఉన్నాయా? ఏవి ఉన్నాయని ఇక్కడ ప్రజలు సంతోషంగా ఉండడానికి ఏ ఒక్కటి లేదు. ఒక్క వ్యాపారస్తుడు నిజంగా వ్యాపారం స్వేచ్ఛగా చేస్తున్నాడా? కళ్యాణ మండపాల వాళ్ళ దగ్గర షేర్లు అడిగే స్థితికి వచ్చా, రైస్ మిల్లర్ల దగ్గర షేర్లు అడిగే షేర్స్కి వచ్చా, బార్ల వాళ్ళ దగ్గర షేర్లు అడిగే స్థితికి వచ్చా. పలానా దగ్గర ఎక్కడ బాగుందంటే
అంటే షేర్లు అంటే ఎవరు అడుగుతున్నారు? షేర్లు ఎవరు? ఈ రెవెన్యూ వాళ్ళని కానీ లేకపోతే కళ్యాణ మండపంలో కానీ ఎవరు షేర్ అడుగుతున్నారు దాన్ని?
ఎవరు? ఎమ్మెల్యే గారే కదా.
అంటే
అంటే డైరెక్ట్గా అడుగుతారా, రికార్డ్ చేసి చూపిస్తారా?
రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి షేర్లు అడుగుతున్నాడు అంట.
అంతే. అన్నిట్లోనూ షేర్లే, అన్నిట్లోనూ భాగాలే, అన్నిట్లో భాగాలే. లేనిది ఎక్కడ? అన్నిట్లో ఉన్నాయి.
సరే, మీరు ఎమ్మెల్యే అయితే ఏం చేస్తారు చెప్పు?
ఫస్ట్ కావాలని ప్రశాంతంగా ఉంచుతా, ప్రజలు స్వేచ్ఛగా జీవించేటట్టు అవకాశం కల్పిస్తా, ఏ ఒక్క అరాచక శక్తులు కావాలో విలయతాండవం చేయకుండా చూస్తా, గంజాయిని కావాలో రూపుమాపుతా, శాంతి భద్రతలను పటిష్టం చేస్తా, ప్రజలు స్వేచ్ఛగా జీవించే హక్కును కల్పిస్తా. ప్రజలు ఇంట్లో పనుకుంటే ఏం జరిగినా మాకు ఒక అన్న ఉన్నాడు కావల్లో, కావ్యకృష్ణాయుడు ఉన్నంతకాలం మన కావల్లో ఎటువంటి భయానికి మనం పడబడలేదనే స్వేచ్ఛనిస్తా. అంతకంటే ప్రజలు కోరుకునేది ఏముంది?
ఆయన మాఫియా చేస్తున్నారంటారు, మీకు కూడా ఫైన్ వేస్తారంటే మైనింగ్ విషయం కారణం.
అంటే నేను తెలుగుదేశం టికెట్ వచ్చేంత వరకు నేను పెద్ద ప్రతిభతని, ఇప్పుడు పతితనయ్యానా? ఏం నీ ప్రభుత్వమే కదా, ఎందుకు చేయలేకపోయాను? ఏం నిద్రపోతున్నారా? అంటే మీరు అంత పనికిమాలిన ప్రభుత్వమా? నేను చేసే దురాఘాతాలను అడ్డుకట్టే వీటిల్లో మీరు ఎందుకు వైఫల్యం చెందారు? నిజంగా నేను చేసి ఉంటే ఎందుకు చేస్తూ వచ్చారు? ఇప్పుడు నేను తెలుగుదేశం పార్టీలో చేరి తెలుగుదేశంలో టికెట్ వస్తే ఇప్పుడు నేను చెడ్డోడిని అయ్యానా? సరే వేశారు, నా తెలుగుదేశం పార్టీకి విరాళం ఇచ్చారని చెప్పి నాకు 142 కోట్లు పెనాల్టీ అని చెప్పి సాక్షి పేపర్లో వేసుకున్నారు. నాకు షోకాజ్ నోటీసులు ఇచ్చారు. షోకాజ్ నోటీస్కి నేను ఆన్సర్ ఇచ్చా. ఆన్సర్ ఇచ్చి 7 నెలలు. ఈ 7 నెలల్లో మీరు నిజంగా నేను తప్పు చేసి ఉంటే ఎందుకు నాకు డిమాండ్ నోటీస్ ఇవ్వలేదు? ఈ రోజున తెలుగుదేశం టికెట్ మళ్ళీ కావలి అభ్యర్థిగా 3 రోజుల నాడు ప్రకటిస్తే నిన్నటి రోజున మళ్ళీ నాకు నోటీస్ పంపించారు. అంటే ఇది కక్ష సాధింపు, భయానికి వాతావరణానికి క్రియేట్ చేశాను తప్ప నిజంగా నేను ప్రభుత్వానికి గండి కొట్టుంటే, ప్రభుత్వానికి నేను పన్నులు ఎగ్గొట్టుంటే ఈ 8 నెలల కాలం నుంచి ప్రభుత్వం ఎందుకు పట్టించుకోలేదు?
అంటే నిన్నటి నోటీసులో ఏం పంపించారు సార్?
షోకాజ్ నేను ఇచ్చిన షోకాజ్ నోటీసులు మాకు సాటిస్ఫై లేదు కాబట్టి నువ్వు కట్టు అని పెట్టారు, అంతే. దాని మీద మేము కోర్టుని ఆశ్రయిస్తాం. నేను తప్పు చేయలే, నిజంగా తప్పు చేసింటే 6 నెలల నుంచి ఎందుకు గమ్ముగా నా సీజ్ చేసి ఒకటండి, నా సీజ్ చేసి 7 నెలలు, నా సీజ్ చేసి 7 నెలలు, మేలో జూన్ 1వ తేదీ 2వ తేదీ సీజ్ చేశారు.
అంటే
జూన్ పోయింది, జూలై పోయింది, ఆగస్టు పోయింది, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్, జనవరి, ఇప్పుడు దాకా గాడిదలు కాస్తున్నారా? నిజంగా ప్రభుత్వానికి అంత గండు కొట్టుంటే ఎందుకు నిద్రపోయారు? అంటే మీ ప్రభుత్వం అంత వైఫల్యం చెందిందా? అవినీతి పరులు భరతం కట్టలేకపోయారు మీరు. అంటే నేను నిజంగా తప్పు చేస్తుంటే ఎందుకు ఇన్ని రోజులు చర్య తీసుకోలేదు నా మీద?
నాకు షోకాజ్ నోటీస్ ఇచ్చారు, షోకాజ్ నేను ఆన్సర్ ఇచ్చాను. నాకు 26 కోట్లు కట్టాలని నాకు నోటీస్ ఇచ్చారు. నేను 29 కోట్ల 38 లక్షలు నేను కట్టున్నా, నాకే 3 కోట్ల 38 లక్షలు నాకు బాకీ ఉన్నారు. నేను మళ్ళీ వాళ్ళకి డిపార్ట్మెంట్కి తెలియజేశా, మీరు నా సమక్షంలో మెజర్మెంట్ తీసుకోండి, నాకు తెలియకుండా తీశారు, నా సమక్షంలో మెజర్మెంట్లు తీయండి, నన్ను పెట్టుకోండి, సాక్షిగా ఇంకా తీసుకురండి. చేసుకొచ్చి సర్వే చేసి సర్వేలో నిజంగా ఇంకా తక్కువే ఉంటుంది, నేనే ఎక్కువ కట్టున్నా, నా డబ్బులు నాకు రిటర్న్ ఇవ్వమంటున్నా. దానికి ఓపెన్ ఛాలెంజ్. దానికి ఇప్పుడు వన్ సైడ్ కాదు కదా, ఒక జస్టిస్ చేయాలంటే నిజంగానే అవినీతి జరుగుంటే నన్ను పిలవాలి, వాళ్ళని పిలవాలి, కూర్చోవాలి, అధికారులు మా సమక్షంలో మెజర్మెంట్ చేయాలి. మేమన్నా పక్క పొలాల్లో రాయి ఎత్తుంటే తప్పు జరుగుంటే నా మీద పెనాల్టీ వేయాలి. 2007లో నేను క్రషర్ పెట్టా. 2007 నుంచి 2023 దాకా క్రషర్ కరెక్టా? తెలుగుదేశం పార్టీలో చేరితే తప్ప? ఈ 6 నెలలు మీరు ఏం చేస్తున్నారు? ఇది ఓన్లీ ఎమ్మెల్యే తన అధికారుల్ని భయభ్రాంతులు చేసి బెదిరించి లొంగ తీసుకుని వాళ్ళ చేత షోకాజ్ నోటీస్ ఇచ్చిందే తప్ప ఏ ఒక్క తప్పు చేసి ఉంటే ఇన్ని రోజులు నా మీద ఎందుకు చర్య తీసుకోలేదు?
2008 నుంచి 18 దాకా మీ బ్రదర్ పేరుతో క్రషర్ నడిచింది, మీ బ్రదర్ పేరుతో ఒక మైనింగ్ నడిచింది, దీనిలో అక్రమాలు జరిగినాయి అంటున్నారు.
తప్పండి. మా కంపెనీ పేరు గురు రాఘవేంద్ర స్టోన్ క్రషర్. దాంట్లో నేను ఎటువంటి పార్ట్నర్ కాదు. నా మిసెస్ మేనేజింగ్ పార్ట్నర్, మా బ్రదరు దాంట్లో పార్ట్నర్.
కాదు
నేను రాజకీయాల్లో ఉన్నా, నేను ప్రజాప్రతినిధిగా ఉన్నా, నా పేరు మీద ఎటువంటి లైసెన్సులు తీసుకోను. మా మిసెస్ పేరు మీదనే ఇళ్లల్లో ఆడవాళ్ళని బిజినెస్లో పెట్టి తప్పులు చేయాల్సినంత కర్మ నాకు లేదు. నేను చదువుకున్న వ్యక్తిని, కొన్ని వేల మంది పిల్లలకి పాఠాలు చెప్పిన వ్యక్తిని, పిల్లలు క్రమశిక్షణ నడవాలని పాఠాలు చెప్పినటువంటి వ్యక్తిని. నేను క్రమశిక్షణ తప్పాల్సిన అవసరం లేదు. మా అన్న పేరు మీద, మా మిస్సెస్ పేరు మీద, మా బావమరిది పేరు మీద ఆ క్రషర్ నడుస్తూ ఉండింది. ఆనాటికి నేను ఎమ్మెల్యే, నేను ఎంపీపీ, అప్పటికే నేను కోటీశ్వరుణ్ణే.
కాదు,
ఈరోజు క్రషర్ మీద సంపాదించుకోవాల్సిన అవసరం నాకు లేదు. ఆనాడు క్రషర్ పెట్టాం, దాన్ని అంచెలంచెలుగా ఎదిగింది, ఆ క్రషర్ రన్ అవుతుంది. నేను ఇప్పుడు నా వ్యాపార సామ్రాజ్యం 4 రాష్ట్రాల్లో విస్తరించింది. ఈరోజు ఆ క్రషర్ అనేది నాకు నథింగ్. ఒక నెలలో నేను పెట్టిన డొనేషన్ అంతా, ఖర్చులు ఇచ్చినంత. కాకపోతే నాకు పుట్టుకలో అన్నం పెట్టినటువంటిది అది. నెలకు 5 లక్షలు వస్తుందో 3 లక్షలు లాభాలు వచ్చే కంపెనీ. దాన్ని అట్టే నేను ఉద్యోగులకు ఇచ్చేసా. ఈ 112 మంది ఉద్యోగులు దాని మీద ఆధారపడుతున్నాడు. మా బావమరిది చేసుకుంటున్నాడు. మా మిస్సెస్ పేరు మీదే ఉంది, నా పేరు మీద ఎటువంటిది ఏమీ లేదు.
మీ పేరు మీద లేకుండా మీకు ఎలా నోటీసులు ఇచ్చారంట?
అదే కదా విచిత్రం. ఇస్తే నన్ను ఎందుకు చేయకూడదు? మా మిస్సెస్ పేరు మీద ఉండేది.
ఇప్పుడు ఉండేది మీ బ్రదరు మీ మిస్సెస్ పేరు మీద, వాళ్ళకి ఇవ్వాలి కదా, మీకు ఎందుకు ఇచ్చారు నోటీసులు?
అదే మా ప్రతాప్ రెడ్డి లీలలు.
అందుకే కదా నాకు నోటీసులు ప్రభుత్వ బెదిరించారు కాబట్టి, అధికారులను భయభ్రాంతులు చేశారు కాబట్టి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మినిస్టర్గా ఉన్నాడు, ఆయన ఉద్యోగస్తులను హింస పెట్టారు. ప్రతాప్ రెడ్డి కళ్ళల్లో ఆనందం చూడాలా, ఆయన ఏదో ఏడుస్తున్నాడు, కొంచెం అదంటే చేయండి. ఆయన 420కి 6 కేసులు ఉన్నాయంటే కృష్ణారెడ్డి మీద క్లీన్ చిట్ ఉండే వ్యక్తి, కృష్ణారెడ్డి మీద కేసులు ఏమీ లేవు కాబట్టి కృష్ణారెడ్డి మీద ఏదో ఒక కేసు కడితే నాకు కూడా కొంచెం ప్రజల్లో పోవడానికి అవకాశం ఉంటుందని ఆయన ప్రాధేయపడుతున్నాడు. ఏదో ఒకటి కట్టండి, తర్వాత చూద్దాం, అదేం నిలిచేయి కాదు సచ్చేయి కాదు, ఏదో ఒకటి చేయమని ఆయన అందరూ కూడా ప్రెజర్ చేస్తే వాళ్ళు ఇచ్చారు. అధికారులు ఇంకేం చేస్తారు, వాళ్ళ భయం. ప్రభుత్వం లేదంటే సస్పెండ్ చేస్తుంది, లేదంటే ట్రాన్స్ఫర్ చేస్తుంది. దానికోసం చేసింది వాళ్ళు అంతరాత్మలో తెలుసు. ఒక్కటేనండి, మైనింగ్ యాక్ట్ మీరు అందరూ కూడా తెలుసుకోవాల్సింది, every year any year mining AD గారు సర్వేయరు క్వారీకి వచ్చి మెజర్మెంట్ చేసి పొడవు, వెడల్పు, ఎత్తు, లోతు ఎంత రాయి కొట్టారు, ఈ రోజు వరకు ఎంత సీనరేజ్ కట్టారు, ఎక్కువ కట్టుంటే అప్పుడే మాకు నోటీస్ ఇచ్చి అప్పుడే మా చేత కట్టించుకొని మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి సీనరేజ్ బిల్లులు ఇవ్వాలా. ఇది 2007 నుంచి 2021 దాకా జరిగింది. ఎవ్రీ ఇయర్ చేసిన ఆడిట్లన్నీ తప్ప.
2018కే మీ లీజ్ అయిపోయింది. 18 అయిన తర్వాత కూడా మీరు క్రషర్ చేశారు, మీ మైనింగ్ చేశారు.
మైనింగ్ యాక్ట్లో లీజు అయ్యటమే కాదండి, టైం అయిపోయిన తర్వాత రెన్యువల్కి అప్లై చేస్తే రెన్యువల్ చేయాల్సిన బాధ్యత ఎవరిది? నాదా?
గవర్నమెంట్ది రెన్యువల్ చేయకుండా ఉంటే
అంతే. మేము డెడ్ ఎండ్ కట్టించుకోవట్లేదా? Every month every year dead ఎండ్లు కట్టించుకోవడం లేదా? ఎవ్రీ ఇయర్ డెడ్ ఎండ్లు కట్టించుకుంటున్నారు. మాది రెన్యువల్ కాకపోతే ఎందుకు డెడ్ ఎండ్లు కట్టించుకున్నారు? ప్రతి సంవత్సరం మేము మైనింగ్ వాళ్ళకి డెడ్ ఎండ్ మార్చి 31 లోపల డెడ్ ఎండ్ కడుతున్నాం కదా.
కడుతున్నారు.
డెడ్ ఎండ్ కడుతుందంటే మా క్వారీ ఫోర్స్లో ఉన్నట్టే కదా. ఎందుకు ప్రభుత్వాలు లీడ్ అన్నవరం లీడ్ పెడుతున్నారు? క్వారీ ఎందుకు సీజ్ చేయలేదు? 2018లో ఉన్నప్పుడు నేను 2019లో ప్రతాప్ రెడ్డి ఎమ్మెల్యే అయ్యాడు, వాడు చంద్రశేఖర్ రెడ్డి ఎమ్మెల్యే అయ్యాడు. ఎందుకు వైసీపీ ప్రభుత్వం? ప్రతాప్ రెడ్డి కూడా క్రషర్ పెట్టడానికి వచ్చాడు కదా. ఇప్పుడు కూడా భవానీ స్టోన్ క్రషర్ పేరు మీద ప్రతాప్ రెడ్డి పార్ట్నరే కదా. బయటముక్కల మురళీరెడ్డి, ప్రతాప్ రెడ్డి అందరు ఇప్పుడు కూడా పార్ట్నర్షిప్ ఉంది వాళ్ళకి. ఆడ కొన్నారు కదా నాకు పోటీగా క్రషర్ పెట్టాలని. మీకు అందరికీ తెలియని విషయం, నాకు పోటీగా క్రషర్ పెట్టాలనుకోవటం అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు వాళ్ళకి అనుకూలించకుండా నాకు మళ్ళీ అమ్మేసి 1,75,00,000 రూపాయలకి ఈ ఎమ్మెల్యే గారు అమ్మి నా దగ్గరకు వచ్చారు. అప్పుడు నేను పర్ఫెక్ట్. ఇంటి చుట్టూ తిరిగి మా తప్పు అయిపోయింది, పొరపాటు అయింది, మేము తెలియక తప్పు చేసాం కాబట్టి ఆ క్రషర్ కూడా నువ్వే తీసుకో నాకు అమ్మిపోయారు. అప్పుడు నేను కరెక్ట్ కాదు, ఇప్పుడు కరెక్ట్గా. ఏంటంటే ఇది ఏదో ఒకటి నిందలేయాలి తప్ప కావ్య కృష్ణ ఈ తెల్ల సొక్క ఎట్టుందో నా మీద కూడా మచ్చలేని జీవితాన్ని అనుభవించా. నా మనసు కూడా అంతే ఉంటుంది. క్లీన్గా ఉంటాడు కృష్ణారెడ్డి. నేను ప్రజా జీవితంలో ఉన్న ఏ తప్పు చేయకూడదు, ఒక చిన్న తప్పు చేస్తే జీవితంలో అది మనల్ని వెంటాడొద్దని అందరికి చెప్పేవాడిని. కృష్ణారెడ్డి అనేవాడు తప్పు చేయడు, తప్పు చేసి ఎదగాల్సినంత అవసరం లేదు. నేను చేసుకునే వ్యాపార సామ్రాజ్యాల్లో నాకున్న వ్యాపారాలు ఉన్నాయి, నేను లోకల్గా ఏ వ్యాపారం చేయటం లేదు. ఇది క్రషర్ అనేది నాకు అన్నం పెట్టింది, నేను తప్పు చేయలేదు. తప్పు చేస్తే క్రషర్లలో వ్యాపారాల్లో రకరకాల యాక్టివిటీస్ ఉంటాయి, జరుగుతుంటే మాకు నోటీస్ ఇస్తే మేము ఏదైనా డబ్బులు కట్టాల్సి ఉంటే కడతాం, చేస్తాం. జిఎస్టీ కడుతున్నాం, సంవత్సరానికి 78 కోట్లు నేను జిఎస్టీ కడతా, సంవత్సరానికి సుమారు 10 కోట్లు ఇన్కమ్ ట్యాక్స్ కడతా. నేను క్రషర్గా వ్యాపారం చేస్తే అంతా కలిసి సంవత్సరానికి 5 కోట్లు ఉంటుంది టర్న్ ఓవర్ దాన్ని.
సంవత్సరం మొత్తం చేస్తే 5 కోట్ల టర్న్ ఓవర్ ఉండే క్రషర్ అయింది నాకుండే వ్యాపార సామ్రాజ్యంలో. ఏదో ఒకటి బుర్ర జల్లాలి ఇప్పుడు నా మీద.
తెలుగుదేశం పార్టీలో ఉండే నాయకులను అందరూ మేనేజ్ చేశారు, అందరిని కొనేసి మీకు టికెట్ వచ్చిందని ఒక ప్రచారం ఉంది.
తెలుగుదేశం పార్టీ వైసీపీ లాగా అమ్ముడుపోయేది కాదు. ఈరోజు డిపాజిట్ చేస్తేనే టికెట్లు ఇస్తానని చెప్పేది వైసీపీ గవర్నమెంట్. చూస్తున్నా ఇప్పుడు మీరే చెప్తున్నారు టికెట్లు మారుతున్నాయి, బయటకు వస్తున్నారు, ఆ డబ్బులు బాధలు తట్టుకోలేక. తెలుగుదేశంలో సిద్ధాంతమైనటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి నడవాలంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని ప్రజలు తండోపతండాలుగా ప్రజలు ముందుకు వస్తున్నారు. ఈ పార్టీలో ఈరోజు తెలుగుదేశం టికెట్లు కావాలని ఎక్కువ మంది అడుగుతున్నారు. వైసీపీలో టికెట్లు అడిగే నాదుడే లేడు. ఈరోజు ఎంటపడేది తెలుగుదేశం పార్టీలో. ఈ క్రమంలో టికెట్ ఇచ్చిన వాడికల్లా డబ్బులు ఇచ్చే టికెట్ ఇవ్వడానికి ఇదే కూరలో కరివేపాకు కాదండి, ఇది ఒక సిద్ధాంతం గల పార్టీ. ఇక్కడ సిద్ధాంతాలు ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారు ఆ విధంగా చేస్తుంటే జగన్ కంటే కొన్ని వేల కోట్లు సంపాదించేసి ఈరోజు అక్రమ సిద్ధాంతాలు కట్టుబడ్డాడు కాబట్టి ఈరోజు అన్నిటికీ ఆయన నిలబడ్డాడు కాబట్టి ఈరోజు ప్రజలు కూడా ఆయన పక్షాన్ని ఉన్నారు.
సిద్ధాంతాలు ఉండే పార్టీలో మీరు ఎందుకు 2019లో వైసీపీలోకి పోయారు?
మీకు ఇంకొక పాయింట్ కూడా చెప్తానండి. నాకు 2015లోనే తెలుగుదేశం పార్టీ సభ్యత్వం ఉంది. నేను కాంగ్రెస్లో ఉన్నా. 2014లో నేను తెలుగుదేశానికి సంఘీభావం అని చెప్పి గౌరవ మా బొల్లినేని రామారావు గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించేదానికి నేను తెలుగుదేశానికి సపోర్ట్ చేశాను. నా మండలంలో మీటింగ్ పెట్టాను, మా రామారావు గారికి పరిచయం చేశాను. ఆ దరిమిలా ఆయన మంచి మెజార్టీతో కూడా గెలవడం కూడా జరిగింది. అప్పటి నుంచి నేను తెలుగుదేశంలోనే ఉన్నాను, ప్లేనర్లకు కూడా పోయాను. అందరికీ తెలియని విషయాలు. నేను వైసీపీలో 2019లో తెలుగుదేశం టికెట్ నేను ట్రై చేశాను. నేను ఉదయగిరిలో టికెట్ అడిగింది వాస్తవం. నన్ను కావలికి కన్ఫర్మ్ చేసి నన్ను పోటీ చేయమంది వాస్తవం. అనుకోని పరిస్థితుల్లో విష్ణువర్ధన్ టికెట్ ఇచ్చి నాకు టికెట్ ఇవ్వంది వాస్తవం. ఆ దరిమిలా నన్ను ట్రీట్ చేసిన విధానంలో లోకల్ లీడర్లు చేసిన తప్పిదనానికి నేను పెద్ద ఆయనకి చెప్పి వీళ్ళు నన్ను అవమానించారు కాబట్టి నేను ఓడిస్తానని చెప్పి వచ్చాను. నేను ఇద్దరిని ఓడిస్తానని చెప్పాను, చేశాను. చేసి నేనేమన్నా ఆ రోజు నుంచి ఈ రోజుకి జగన్మోహన్ రెడ్డితో ఎప్పుడైనా కలవటం కానీ, జగన్మోహన్ రెడ్డితో నేను ఫేస్ టు ఫేస్ మాట్లాడటం కానీ, ఈ జిల్లాలో వైసీపీ కార్యక్రమాలు జరిగినా ఎప్పుడైనా పాల్గొన్నట్టు కానీ, ఈ జిల్లాకు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు ఎక్కడైనా అటెండ్ అయినట్టు కానీ, నేనేదో వైసీపీ కార్యక్రమాల్లో పాల్గొన్నట్టు కానీ ఏ రోజు లేదు. నేను మనసా వాచ బాబు గారితోనే ఉన్నాను. నా మీద ఉన్నటువంటి కావాలని నన్ను కూడగట్టుకుని మా నాన్న చనిపోతే నా సార్కు కూడా ఇంటిమేట్ చేయకుండా నన్ను అవమానించారు కాబట్టి నేను ఆ సందర్భంలో నన్ను ఎవరైతే అవమానించారో వాళ్ళంతా చూస్తానని చెప్పాను, ఓడిస్తానని చెప్పాను. దాని ధర్మంలో వాళ్ళని ఓడించాను. నేను మీకు అందరికీ తెలియని విషయం, ఓడిపోయిన 6 నెలలకే బాబు గారి దగ్గరికి పోయాను. అప్పటి నుంచి ఇప్పటికీ లోకేష్ బాబుతో కానీ బాబు గారితో కానీ నేను సంబంధాలు నాకున్నాయి. 4 సంవత్సరాల నుంచి నేను సార్ దగ్గరే ఉన్నా తప్ప ఏ ఒక్కరోజు ఈ వైసీపీ ఎమ్మెల్యే ఇళ్ళకి పోయింది లేదు. ఈ వాళ్ళు నా ఇంటికి రావాల్సిందే తప్ప నేను వైసీపీ ఇళ్ళకి పోయి నేనేదో మంతనాలు చేసి నా వ్యాపారానికి వాడుకుంది లేదు, మంత్రులు ఇళ్ళకి పోయింది లేదు, ముఖ్యమంత్రితో సంబంధాలు పెట్టుకుంది లేదు, వైసీపీ కార్యక్రమంలో పాల్గొంది కూడా లేదని కూడా ఈ సందర్భంగా చెప్తున్నా.
ఇప్పుడు మీరు టీడీపీలో బొల్లినేని రామారావుకు సపోర్ట్ చేసామంటున్నారు ఉదయగిరి. మీకు ఉదయగిరి టికెట్ ప్రతిపాదన వచ్చినప్పుడు ఆయన ఎందుకు వ్యతిరేకించాడంట?
సరే, రాజకీయాల్లో పోటీ అనేది అందరి మధ్య ఉండి ప్రజాసేవ చేయాలని తపనున్న ప్రతి వ్యక్తి టికెట్ అర్హుడే. అందరం కూడా మేమందరం వ్యాపారాలు చేసుకున్న తర్వాత కీర్తి ప్రతిష్టలు పొందాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఒక వయసు వచ్చిన తర్వాత ఆధ్యాత్మికం, రెండు ప్రజలకు సేవ అయిపోయింది. మేమందరం కూడా అబోవ్ 55 కాబట్టి ఇప్పుడు మేము చేయాల్సినటువంటిది వీలంత వరకు చనిపోయేంత వరకు ప్రజాసేవ చేయాలంటే ఒక ఆలోచనతో ప్రతి ఒక్కరికి హ్యూమన్ బీయింగ్లో ఉండే లక్షణం. ఈ క్రమంలో ఆయన అదే సేవలో ఉన్నాడు, నేను అదే సేవలో ఉన్నప్పుడు ఇద్దరు టికెట్ ఆశిస్తారు. ఇద్దరు టికెట్లో ఎవరికో ఒకరికే టికెట్ వస్తుంది. ఆ టికెట్ పోయినసారి ఆయనకు వచ్చింది. అదేవిధంగా ఈరోజు సుబ్బానాయుడు గారు మాకు ఇక్కడ కష్టపడి పనిచేశాడు, ఆయన ఎలిజిబుల్ టికెట్కి అర్హుడు. ఆయన కూడా టికెట్ ట్రై చేయడం జరిగింది, నేను ట్రై చేయడం జరిగింది. మా నాయకుడు పిలిచాడు, ఈ తప్ప కృష్ణాయుడికి ఇస్తున్నాను సుబ్బానాయుడు, నీకు ఎమ్మెల్సీ ఇస్తున్నాం, ఇద్దరు కలిసి పనిచేయమన్నారు. మేమిద్దరం కలిసి బ్రహ్మాండంగా పనిచేసుకుంటున్నాం ఈరోజు. ఇది మా పార్టీ అంతర్గతం, మా పార్టీ అయినా మేము ఓపెన్గా అందరం కలిసి పనిచేస్తున్నాం, అందరం సంఘటితమే. ఎందుకంటే మా తెలుగుదేశం పార్టీ నమ్మి ఓటేసినటువంటి వ్యక్తుల్ని గత 4.5 సంవత్సరం నుంచి వైసీపీ వాళ్ళు అరాచకాలతో భయభ్రాంతులు క్రియేట్, పెన్షన్ రానియకుండా, ఆరోగ్యశ్రీ వర్తీయనీయకుండా, వాళ్ళ పొలాలను డిజిటల్ సిగ్నేచర్ తీసేసి బ్యాంకు లోన్లు పానీయకుండా, వాళ్ళకి ఏ పథకాలు చెందనీయకుండా అరాచకాలు చేస్తున్నారు. ముందు మేము వాళ్ళందరినీ హక్కును చేర్చుకోవాల్సిన బాధ్యత ఉంది, వాళ్ళని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది, వాళ్ళని ముందు ధైర్యాన్ని చెప్పాల్సిన బాధ్యత ఉంది. తద్వారా మేము తెలుగుదేశం పార్టీ గెలిచి పేద ప్రజలకు మళ్ళీ సేవ చేయాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి సుబ్బానాయుడు గారు కావచ్చు, రవిచంద్ర గారు కావచ్చు, అందరూ కూడా నాకు సపోర్ట్ చేయబట్టే ఈరోజు నాకు ఏకగ్రీవంగా టికెట్ వచ్చిందే తప్ప ఫస్ట్ లిస్టులో నాది అనౌన్స్ చేయబోతున్నారన్న, నాకు ముందుగానే ఇన్ఛార్జ్ ఇచ్చారు అంటే దాన్ని బట్టి మీరు అర్థం చేసుకుంటే కావలి తెలుగుదేశం పార్టీ ఒక తాటి మీద ఉంది. బీదా రవిచంద్ర గారి నాయకత్వం, మాలేపాటి సుబ్బానాయుడు గారి సూచనల మేరకు నన్ను ప్రతిపాదించారు. ఇక్కడ ఎవ్వరు అబ్జెక్షన్ పెట్ట, అందుకని చూడండి, ఒక్క నాయకుడిని తెలుగుదేశం నాయకుడిని ఎవరినన్నా తీసుకుపోగలుగుతున్నారు.
సుబ్బానాయుడు మీకు టికెట్ ఇచ్చిన తర్వాత 3 రోజులు అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోయాడు, అసలు మీతో సంబంధాలు లేకుండా పోయారు అనేది ఒక ప్రచారం.
తప్పండి. గత 22 సంవత్సరాలుగా ఆయన ప్రజా జీవితంలో నిరంతరం 24/7 ఉదయం 7 గంటలకల్లా కావలికి వచ్చి నైట్ 10 గంటల దాకా కావల్లో కూర్చొని ఆఫీసులో కార్యకర్తలకి అందరికీ ధైర్యం చెప్పుకుంటూ చిన్న సమస్య కూడా ఎదుర్కొంటూ వచ్చింది. ఒక్కసారిగా నాకు టికెట్ అనౌన్స్ చేసినప్పుడు ఆయన నమ్ముకున్నటువంటి, ఆయన పర్సనల్గా అటాచ్మెంట్ అయినటువంటి వ్యక్తులు మనోభావాలు దెబ్బతినకుండా ఉండాలంటే కొద్ది రోజులు ఆయన వాళ్ళని ఓదార్చేంతవరకు నాతో పక్కన నిలవకూడదు. ఆయన అండర్ గ్రౌండ్లో కూర్చున్నాడు కాదు, ఒక్కొక్క కార్యకర్తను పిలుచుకుని పెద్ద ఆయన చెప్పినటువంటి విషయాలను ఆయనకు చెప్పి వాళ్ళందరినీ ఓదార్చడం కొరకు. అంటే పార్టీ అటాచ్మెంట్ వేరు, వ్యక్తిగత అటాచ్మెంట్ వేరు. ఈ వ్యక్తిగత అటాచ్మెంట్ ఉన్న వాళ్ళందరికీ నచ్చజెప్పాల్సిన బాధ్యత ఉంది. అప్పటి వరకు ఇది రాజకీయ వ్యూహంలో ఒక భాగం. అప్పటి వరకు ఆయన అటువైపు ఉన్నట్టుండి వాళ్ళందరినీ ఒక్కదారిగా వాళ్ళొక్కరిని అందరినీ మెప్పించి జరిగినటువంటి విషయాలు ఇవి కాబట్టి మనందరం కూడా చేర్చుకోవాలి అని చెప్పేదానికి కొంత రోజులు ఆయన అక్కడ ఉంచామే తప్ప ఆయన మేము వేరు కాదండి, రోజు మాట్లాడుకుంటున్నాం. మేమంతా ఇది ప్లాన్లో భాగమే. ప్రతాప్ రెడ్డి అనేటువంటి ఒక రాక్షసుని సంహరించాలంటే అన్ని శక్తులు ఏకం కావాల్సిన అవసరం ఉంది కాబట్టి మేమందరం ఒక్క కార్యకర్త కూడా మనోభావాలు బాధపడకూడదు కాబట్టి అందరిని నచ్చ చెప్పే క్రమంలో మేము చేసినటువంటి వ్యూహంలో భాగమే తప్ప మా మధ్య ఎటువంటి వైషమ్యాలు, ఎటువంటి తారతమ్యతలు, ఎటువంటి ఏమీ లేవండి.
ఈ 3 రోజుల్లో మీరేదో 7 కోట్లు డబ్బులు కట్టారని సుబ్బానాయుడు.
ఆ నిర్ణయం ప్రతాప్ రెడ్డి నాకు ఈ ఎలక్షన్లో గెలిచేదని 15 కోట్లు చందా పంపించాడు. దాంట్లో ఆయనకి ఇచ్చి ఉండొచ్చు కూడా.
సరే, మీరు ఇప్పుడు తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేస్తున్నారు. ఎలా మీ గెలుపుకి మార్గాలు ఉన్నాయంట?
నా గెలుపుకి ప్రధానమైన కారణం కావలి ఎమ్మెల్యే గౌరవనీయులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారే. ఆయన అరాచకాలే నన్ను గెలిపిస్తాయి, ఆయన గంజాయి వనమే నన్ను గెలిపిస్తుంది, ఆయన పోలీసు పహారాల్లో ప్రజల్ని భయపెట్టిన భయభ్రాంతులే నన్ను గెలిపిస్తాయి. రెవెన్యూ అధికారులు గుప్పు చేతుల్లో పెట్టి ప్రజల యొక్క పొలాలను డిజిటల్ సిగ్నేచర్ లేకుండా ఇబ్బంది పెట్టిన వైనమే నన్ను గెలిపిస్తుంది. పంట కాలంలో బూడ్చిన వైనమే నన్ను కల్పిస్తుంది. ప్రజలు చెరువుల్లో మట్టులు ఎత్తుకున్నటువంటి రైతులే నన్ను గెలిపిపోతున్నారు. ఏ పేదవాళ్ళ కోసం అయితే రోడ్లు రహదారులు బాగా ఉండాలని కోరుకున్నారో ఆ పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తులందరూ నడిచేటువంటి తుమ్మలపెంట రోడ్డు నిర్మాణంలో వైఫల్యం చెందినందుకే ప్రజలు నన్ను గెలిపించబోతున్నారు. వైకుంఠపురం బ్రిడ్జిని అంధకారంలో వైకుంఠపురం బ్రిడ్జిని ఈరోజు అలంకారంగా శిలాఫలకాలతో పరిమితం చేసినందుకే ప్రజలు నన్ను గెలిపించబోతున్నారు.
తుమ్మలపెంట
కావలి ట్రంక్ రోడ్డుని అన్యాక్రాంత ప్రజలు ఈరోజు పార్కింగ్ లేకుండా చేసినందుకే ప్రజలు గెలిపించబోతున్నారు. బృందావన కాలనీ నుంచి ముసునూరు దాకా వేయాల్సిన 4 లైన్ రోడ్డుని వేయకుండా దుర్బంధంగా ఉంచిన దానికే ప్రజలు నన్ను గెలిపించబోతున్నారు.
రోడ్డు కాంట్రాక్టర్ మీరే అడ్డుకున్నారంట.
రైతులు పంట పొలాలు ఎండిపోతున్నా సోమశిల కాలువ నీళ్లు తీసుకురావడంలో వైఫల్యం చెందినందుకే ప్రజలు నన్ను గెలిపించబోతున్నారు.
తుమ్మలపెంట రోడ్డుని కాంట్రాక్టర్లో వచ్చినా కానీ ఆ కాంట్రాక్టర్ని చేయకుండా అడ్డుకున్నారు అని మీ మీద ఒక అభియోగం ఉంది.
అసలు కావలికి ఎమ్మెల్యే నేనా ఆయన? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన ప్రాంతంలో వర్క్లకు నేను అడ్డుకుంటాను అంటే ఇది కూడా ఒక దుష్ప్రచారమా?
మీరు కాంట్రాక్టర్గా మేనేజ్ చేశారు.
ఆయన సమక్షంలోనే ఆయనకు ఉండే నియోజకవర్గంలోనే నేను ఫిషింగ్ హార్బర్ పూర్తి చేశా. ఈ రోడ్డు ఎందుకు పూర్తి చేయలేకపోయారు? నేను అడ్డుకుంటే నాకేం సంబంధం అసలు కావలి అడ్డుకోవడానికి? మేము మెటల్ ఇస్తే రోడ్లు వేసేవాళ్ళు, మేము మెటల్ ఇస్తే రోడ్లు వేసారు. మాకు బిజినెస్ పెరగాలంటే రోడ్లు తొందరగా పూర్తి చేస్తే మాకే బెటర్. మేము ఎందుకు అడ్డుకుంటాం? అడ్డుకున్న దానికి ప్రధానమైన కారణం ఎమ్మెల్యే గారికి వాళ్ళ మధ్య ఉన్నటువంటి పర్సంటేజీలు విభేదాలే తప్ప వేరేది కాదు. ఒక పర్సంటేజ్ మాట్లాడుకున్నారు, ఆ పర్సంటేజ్ ప్రకారం కాంట్రాక్టర్ ఇస్తానన్నాడు. ఇస్తానన్న కాంట్రాక్టర్ పర్సంటేజ్ ఇచ్చింది ఎందుకంటే దగ్గరలో ఉన్న చెరువులో మట్టి ఎత్తుకున్నప్పుడు ఎమ్మెల్యేగా ఆపకుండా చూసుకున్నట్టు ఉంటే తొందరగా పని పూర్తి చేయొచ్చు అని దానికి పర్సంటేజ్ మాట్లాడుకున్నారు.
మాట్లాడుకున్న దాని మీద వాళ్ళు గ్రావెల్ ఎత్తుకోవడానికి పోతే మళ్ళీ గ్రావెల్కి సపరేట్ రేట్ ఇమ్మన్నారు. నీకు ఈ రేట్ ఇచ్చి మీ గవర్నమెంట్లో డబ్బులు రాక మీ గవర్నమెంట్లో ఈ రకంగా మేమే చేస్తాం కాబట్టి వాళ్ళు వెళ్ళిపోయినారు. అదే కాంట్రాక్టర్ అల్లూరు ఏరియాలో వర్కులు చేశాడు, అన్ని దిక్కలు చేస్తున్నాడు. ఈరోజు సిరిపురం రోడ్డు కూడా చేస్తున్నాడు. అదొకటి ఎందుకు చేయటం లేదంటే అది రోడ్డుకి హైట్ లేపాలా, వాళ్ళు గ్రావెల్ అందిస్తే ఎమ్మెల్యే గారు మా రుద్రకోట క్వారీలో ఉండే గ్రావెల్ వాళ్ళకి ఇచ్చుంటే ఆ రోడ్లు బాగుపడి ఉండే. ఆయన చెప్తుంటాడు కదా కార్యకర్తలు అక్కడక్కడ రోడ్లు గ్రావెలు వేసుకోవడానికి గ్రావెలు ఎత్తుకుంటున్నారని, ఆ రోడ్డుకి తోలనిచ్చుంటే ఈరోజు తుమ్మలపెంట రోడ్డు అయిపోయిండేది. ఆ డబ్బు ఈ డబ్బు కోసం చేసిందే కదా ఎమ్మెల్యే చేసింది. ఈరోజు ఈ రోడ్డు ఎందుకు ఆగిపోయింది? ఆయన ఇంటి ముందు రోడ్డు ఇది కూడా అదే పరిస్థితి. దాన్ని గీకాలి, హైట్ చేయాలి, డబల్ రోడ్డు చేయాలి, మళ్ళీ గ్రావెల్ కావాలి. గ్రావెల్ కావాలంటే మీరు మీకు ఇచ్చేది ఎందుకు, ఫ్రీగా ఎందుకు, నాకు నెల్లూరు అమ్ముకుంటే డబల్ రేట్ వస్తుంది, నెల్లూరు అమ్ముకునే రేట్ ఇవ్వండి, దీనికి కమిషన్ ఇవ్వండి అంటున్నాడు. దానికి భయపడి కాంట్రాక్టులు భయపడి పరిగెత్తారు తప్ప నిజంగా ఆయన చేయనిచ్చుంటే ఎందుకు చేయరు వాళ్ళు? రేపు నేను ఎమ్మెల్యే అయిన తర్వాత మొట్టమొదటి బిగించేస్తా, మీ కళ్ళ ముందు మీరే చూస్తారు, ఆ రోజు ఎట్ట చేయనిస్తారు?
మీరు ఎమ్మెల్యే
నాయకుడు అనేవాడు సపోర్ట్ ఇవ్వాలి. మీ బిల్లులకి హామీ నేను, మీరు మా ప్రాంత అభివృద్ధికి ప్రయత్నం చేయండి, కావాలంటే సీఎం గారి దగ్గర కూర్చొనైనా డబ్బులు తెచ్చి మీకు ఇస్తానని హామీ ఇస్తే వాళ్ళు బ్రహ్మాండంగా పరిగెత్తేస్తారు. అది లేదు ఆయనలో. ఆయనకి రోజు కలెక్షన్ కావాలా, వీళ్ళు ఇచ్చేది ఎప్పుడు బిల్లుకి ఇంత పర్సంటేజ్ ఇస్తారు, అంత ఓపిక లేదు మా వాడికి. రోజు గ్రావెలు అమ్ముకోవాలా, సాయంత్రానికి కట్ట రావాలా, అది వచ్చి తల కింద పెట్టుకుంటే తప్ప నిద్ర పట్టదు. కాబట్టి దీనిలో ఉన్న ఆనందం దాంట్లో ఉంటుంది. ఇది పేదోళ్ళకి పనిచేసి రోడ్డు వేస్తే ఏమొస్తుంది నాకు? నాకేం రాదు. కాబట్టి దీనివల్ల నాకేం రాదు కదా, రోజు డబ్బులు వస్తుంది, దాని మీద మొక్కు చూపాడు తప్ప దీని మీద ఎక్కడుంది? ఒకటి ఆలోచించండి, కావల్లో ఎటువంటి అభివృద్ధి ఎక్కడైనా జరిగిందా?
మీరు వస్తే చెప్పుకోదగ్గ అభివృద్ధి ఏం చేయబోతున్నారు కావలికి? ఒక ప్రాజెక్ట్, ప్రధానమైన ప్రాజెక్ట్.
ప్రధానంగా కావలి వ్యవసాయ రంగం మీద ఆధారపడ్డ ప్రాంతం. వర్షం కురిస్తే తప్ప పంటలు పండని స్థితిలో ఉంది. కానీ సోమశిల డ్యామ్ నిర్మాణం చేసి 1978లో శంకుస్థాపన డ్యామ్ 1994కే పూర్తయింది. దాదాపు 30 సంవత్సరాలు పూర్తయినా కావలి కాలువను నామకరణం చేశారు తప్ప, సంఘం దగ్గర నుంచి కావలి కాలువ తవ్వామని చెప్పారు తప్ప ఈరోజు ఆఖరి పొలాలకు కూడా నీళ్లు రాని స్థితిలో ఈరోజు కావలి ఉంది. ఈ నాయకుల యొక్క వైఫల్యం వల్ల ఈరోజు వ్యవసాయం కుంటుపడింది. వ్యవసాయ రైతు కుటుంబీకుడిగా, వ్యవసాయ కుటుంబంలో పుట్టిన వ్యక్తిగా, వ్యవసాయం మీద అన్నీ తెలిసిన వ్యక్తిగా ఫస్ట్ మొట్టమొదటి నేను టేకప్ చేయాల్సింది ప్రతి ఆఖరి పొలానికైనా నీళ్లు అందించేదానికి కావాల్సిన కాలువలన్నీ మరమ్మతులు కాలువలన్నీ చేసి ఎక్కడో ఫారెస్ట్ క్లియరెన్స్ చిన్న చిన్న రాక ఈరోజు కూడా ఇబ్బందుల్లో ఉన్నారు. అవన్నీ పూర్తి చేసి ముందు రైతులకు నీళ్ళు ఇచ్చి, వర్షంతో సంబంధం లేదు, సోమశిల డ్యామ్తో రైతులకు నీళ్లు పండుతాయి కాబట్టి ఎప్పుడు వరి నాట్లు వేసుకోవాలనేది రైతుల ముందు క్యాలెండర్ నిర్ణయించుకునే విధంగా చేయాలన్నది ఒక సంకల్పం. రెండు, యువత నిర్వీర్యం అయిపోతుంది, ఇక్కడ ఉపాధి కల్పన లేదు. మీరు ఒక్కసారి ఆలోచించండి, కావలికి సున్న బట్టి అవతల ఇండస్ట్రీస్ ఉన్నాయి, తెట్టు అవతల ఇండస్ట్రీస్ ఉన్నాయి. మా దురదృష్టం కావలిలో ఇండస్ట్రీలు నోచుకోవాలా. ఎందుకంటే పాలకులు ఇండస్ట్రీలను ఇక్కడ అభివృద్ధి చేస్తే ప్రజల్లో చైతన్యం పెరుగుతుంది, తద్వారా ఓట్లు మారిపోతాయని ఇక్కడ గుత్తాధిపత్యంలోనే ఇప్పటి వరకు మగ్గి చెప్పారు. దీన్ని పటాపంచలు చేయాలన్నది నా సంకల్పం. కాబట్టి ఈ ప్రాంతంలో ఒక పక్కన ఎయిర్పోర్ట్ రాబోతుంది, ఇంకో పక్క రామాయపట్నం రాబోతుంది, జువ్వలదిన్నె హార్బర్ ఏర్పాటు చేయబోతున్నారు. ఈ మూటిని అనుసంధానం చేసుకుంటూ ఆ బేస్డ్ ఇండస్ట్రీస్ని కానీ ఇక్కడ కానీ తీసుకురాగలిగితే ఈ ప్రాంతంలోని యువతలకు అందరూ కూడా ఉపాధి కల్పన చేయాలన్నదే నా కాన్సెప్ట్. ఆ విధంగా ఆ వ్యవసాయ పరంగా కావచ్చు, ఇండస్ట్రియల్ పరంగా కూడా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయడానికి ఉన్న ఇంకా స్థానికం అంటే చాలా ఇష్యూస్ ఉన్నాయి. వీటన్నిటి మీద కూడా మాకు ఒక ప్రణాళిక ఉంది. తప్పగా ప్రణాళికబద్ధంగా మా నాయకులందరినీ కలుపుకొని త్వరలోనే మేము లోకల్ మేనిఫెస్టోని కూడా రిలీజ్ చేయబోతున్నాం. పార్టీ చేసే మేనిఫెస్టో కాకుండా స్థానికంగా ఇవి చేయబోతాము, మమ్మల్ని గెలిపిస్తే అనేటువంటి కాన్సెప్ట్తో కూడా మేము ప్రజల్లోకి ముందుకు పోతున్నాం. ఆ విధంగా ప్రజల మన్ననలు పొంది ప్రజల ఆలోచన మేరకు కావాలని అభివృద్ధి పరంలో నడిపేదానికి నమ్మకం ఉంటే తప్పకుండా నాకు ఓటేస్తారని కూడా నేను ఆశిస్తున్నా. ఆ విధంగా మంచి మెజారిటీతో గెలుస్తానని కూడా నాకు ఒక నమ్మకం కూడా ఉంది.
ఇది ఈనాటి టీడీపీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి అలియాస్ దగ్గుమాటి కృష్ణారెడ్డి మనోగతం. కావల్లో తాను ఎమ్మెల్యేనైతే చివరి ఆయకట్టు వరకు సాగునీరు అందిస్తా, ఇండస్ట్రియల్ని అభివృద్ధి చేస్తా, స్థానికంగా మేనిఫెస్టో తయారు చేస్తానంటున్నాడు. కావల్లో తన గెలుపు కారకుడు ప్రస్తుత ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి అంటున్నారు. మరో అతిథితో మరో వారం మళ్ళీ కలుద్దాం. నమస్తే సార్.
నమస్కారం.